Hello guys, good morning అందరికీ. నేనైతే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను మీకోసము. జస్ట్ 10 మినిట్స్లో evngsnacks అయితే చేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్కి మించినది చేసుకోవచ్చు అనమాట. సేమ్ టేస్ట్ అయితే ఉంటుంది, మనకు పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. మనం ఇప్పుడైతే పొటాటో బాల్స్ అయితే చేసుకుంటున్నాము. సేమ్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో మీరు కూడా ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేశారంటే ప్రతిసారి ట్రై చేస్తూ ఉంటారనమాట. మీరు ఒకసారి ఈ వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలి అని అంటే నేనైతే ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో అప్లోడ్ అయితే చేశాను. ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చే, ఎంత సాఫ్ట్గా ఉండే బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. మా హస్బెండ్కి అయితే ఫుల్ అయితే నచ్చేసాయి అనమాట. ఇంకేంటి ఆలస్యం, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే టేస్ట్ అయితే చేపించండి. Thank you for watching this video.